భారత కెప్టెన్ rohit sharma ప్రస్తుతం టీ20 ప్రపంచ కప్ విజయాన్ని ఆస్వాదిస్తూ ఫుల్ జోష్లో ఉన్నాడు. 13 ఏళ్ల తర్వాత టీమిండియాకు వరల్డ్ కప్ అందించిన సారథిగా రికార్డు సృష్టించిన రోహిత్ ప్రస్తుతం ఫ్యామిలీతో కలిసి వెకేషన్లో ఉన్నాడు. అయితే హిట్ మ్యాన్ ఓ వివాదంలో చిక్కుకున్నాడు. అతను చేసిన పనితో పలువురు నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. టీ20 వరల్డ్ కప్ గెలిచి బార్బడోస్ లో జెండా పాతుతామని బీసీసీఐ సెక్రటరీ జైషా చెప్పిన మాటను నిజం చేస్తూ రోహిత్ నిజంగానే జెండాను గ్రౌండ్ లో పాతాడు. తాజాగా ఈ ఫోటోను తన ట్విట్టర్ ఖాతాకు కొత్త ప్రొఫైల్ ఫోటోగా పెట్టుకున్నాడు. దీనిపైన ఇప్పుడు నెటిజన్ల నుంచి విమర్శలు వస్తున్నాయి. rohit sharma మైదానంపై జాతీయ జెండాను పాతేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు అది గ్రౌండ్ కు కింద తాకుతోంది. అయితే జాతీయ గౌరవ చట్ట నిబంధనల ప్రకారం జాతీయ జెండాను ఉద్దేశపూర్వకంగా నేలకు తాకించకూడదు. దీనిపైనే నెటిజన్లు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. గ్రౌండ్ కు తగిలేలా చేసి త్రివర్ణ పతాకాన్ని rohit sharma అవమానించాడంటూ కొందరు సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. కానీ హిట్ మ్యాన్ ఉద్దేశపూర్వకంగా ఇలా చేయలేదని పలువురు భావిస్తున్నారు. అయినప్పటికీ ప్రొఫైల్ పిక్ మార్చాలని సూచిస్తున్నారు. రోహిత్ దీనిపై ఇంతవరకు స్పందించలేదు. ఫ్యాన్స్ సూచన మేరకు ప్రొఫైల్ ఫోటో మారుస్తాడేమో చూడాలి.